అది. ఆ తర్వాత ఆయన నోబుల్ కాలేజ్ అండి. ఇక్కడ కూడా ఇంకో విషయం చెప్పుకోవాలి అసలు. అంటే మా నాన్నగారితో పాటు కొంత చరిత్ర వచ్చేస్తుంది. నేను ఆ రోజుల్లో రెండే కాలేజీలు, మొత్తం మద్రాస్ ప్రెసిడెన్సీ అనేవారు అప్పుడు.
అవును.
ఇప్పుడంటే ఈ ఆంధ్ర, తెలుగు, తెలంగాణ ఇవన్నీ వచ్చాయి. అప్పుడు అదేం లేదు, అన్నీ కలిపి ఒకటే మద్రాస్ ప్రెసిడెన్సీ. మద్రాసులో కాలేజీ ఉండేటండి, బందర్లో కాలేజీ, నోబుల్ కాలేజీ, రెండే కాలేజీలు, ఇంకా లేవు అసలు.
హ్మ్.
చదివితే డబ్బున్న వాళ్ళు వెళ్తే మద్రాసులో చదువుకునేవారట, లేదంటే ఇక్కడ ఇక్కడ కూడా ఎంతమందికి దొరుకుతుంది సీటు, కష్టం.
బందర్‌లో.
అట్లాగే చదువుకున్నారు. ఈయన కూడా అక్కడే చదివారు. ఈయన బావగారు కొంత హెల్ప్ చేశారటండి ఈయన చదువుకోవడం, జీతాలు కట్టేది ఈయన.
హ్మ్. హ్మ్.
తర్వాత లైబ్రరీలో చదువుకునేవారు. చిన్నప్పుడు కూడా వాళ్ళ ఇంట్లోనూ, వాళ్ళ ఇంట్లోనే అంటే ఎవరింట్లోనూ కూడా ఆ రోజుల్లో దీపాలు, కరెంట్ దీపాలు లేవు, కిరసనాయిల దీపాలు.
కరెంట్ లేదండి. అవును.
కిరసనాయిల దీపాలు చదువుకోవడం కష్టం కదా, అందుకని వీధి దీపాలన్నా చదువుకునేవారట. లేదంటే పక్కన పక్కింట్లో వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ ఇంట్లో పెట్రోలియం నాకు దీపాలు ఉండేవి, అక్కడికి వెళ్ళి చదువుకునేవారటండి.
పెట్రోమాక్స్ దీపాలు. హ్మ్.
లేకపోతే ఇప్పుడు కాలేజీకి వచ్చాక మాత్రం పూర్తిగా లైబ్రరీ. ఆయన ఏకసంత గ్రాహిత పైగా.
హ్మ్.
ఆ ఫ్రెండ్ చదువుతుంటే ఈయన వినేవారు, కళ్ళు మూసుకుని వినేవారటండి. పైగా కళ్ళు మూసుకుని వింటే ఆయనకి ఆయనకు వచ్చేసేటండి.
ఆహా! కాన్ కాన్సంట్రేషన్.
అది ఉంది, ఎందుకంటే ఫ్యామిలీలో ఉందేమో అనిపిస్తుంది. మా అమ్మాయికి ఉంది, ఇది ఇప్పుడు ఈ మనవరాలకు కూడా ఉంది.
హ్మ్.
ఒకసారి చదువుతారండి వాళ్ళు, వచ్చిందంట. అదేంటో మరి బై బర్త్ బై బర్త్ ఉంటుందా మరి ఏంటో నాకు తెలియదు.
అదే ఆయనకి దైవదత్తంగా వచ్చింది. హ్మ్. అంతే. అంతే. అవును.
అట్లా చదువుకున్నారు. ఇప్పుడు ముప్పై పదకొండులో పుట్టారు కదా, ముప్పై మూడులో డిగ్రీ వచ్చింటండి. ముప్పై ఏడు దాకా ఏది Noble కాలేజే degree, BA history అంతే.
డిగ్రీ కూడా అక్కడే చదివారు సేమ్ కాలేజీలో. Noble college. హ్మ్.
ముప్పై ఏడు దాకా ఖాళీట. ఆ నాలుగేళ్ళు ఈయన లైబ్రరీలో కూర్చోవడం, సినిమాటోగ్రఫీ ఫుల్ తర్వాత చదివేశారటండి కూర్చుని.
హుహు.
నేను అసలు ఎప్పుడు ఆశ్చర్యపోతుంటా, ఏంటో మా మా నాన్నగారిని ఎప్పుడు కూడా ఈయన సినిమా వ్యామోహం ఆ దా పద్ధతిలో నేను ఎప్పుడు చూడలేదు. ఎంతసేపు జపాలు తపాలు పురాణ గ్రంథాలు చదువుకోవడమే కానీ ఇదేంట్రా ఇట్లాగా ఇట్లా ఈయన ఫీల్డ్లోకి వచ్చారా అనుకునేదాన్ని.
ఆ! హ్మ్.
కానీ చూస్తే ఆ మధ్యన ఏదో చదువుతుంటే ఆయన నోటి మాటలోనే నాకు తెలిసింది ఏంటి అంటే, ఆయన సినిమాటోగ్రఫీ మీద ఇంట్రెస్ట్ చాలా ఎక్కువ ఉంది, ఆయన నిజంగానే అది అందులోనే ప్రావీణ్యం సంపాదించారని తెలిసింది, ఆయన చెప్పారు. ఆ లైబ్రరీలో కూర్చొని నాలుగేళ్ళు అదే. పోనీ అన్నగారులైనా ఎవరే ఉద్యోగం చేసుకోవడానికి వీళ్ళు కూడా అనలేటండి. అది ఆశ్చర్యం అసలు
అంటే ఇంట్లో అందరికంటే చంటి పిల్లాడు కదా! గారం కాస్త.
ఇప్పటికి కూడా.
అదే మరి.
అందుకని వాళ్ళు ఏమనేవారు కానీ అప్పుడు మా మా నాన్నగారి కన్నా పై అయిన వెంకట్రావు గారని ఆయన కూడా బిఏవే.
ఆయనేమో కృష్ణారావు గారు, ముట్నూరి కృష్ణారావు గారు దాంట్లో కృష్ణా పత్రికలో పనిచేసేవారు ఆయన.
కృష్ణాపత్రికలో.
అప్పుడు ఆయన అన్నారట, ఏమయ్యా మీ తమ్ముడు ఖాళీ కూర్చున్నాడు కదా, బెజవాడ వెళ్ళి సినిమాలు చూసి రమ్మ రమ్మను, రివ్యూలు రాయిస్తాం పేపర్లోను అని. అప్పటి నుంచి బెజవాడ వెళ్ళడం రాయడం అలా మొదలైంది.
మొట్టమొదటి రివ్యూ ఏ సినిమాకి రాశారో గుర్తుందా?
అమ్మో అది పెద్ద అది కదా మోత ఆ రివ్యూ మీదే అసలు.
ఆ! చెప్పండది.
అది పెద్ద ఇది మా నాన్నగారు ప్రతి ఇంటర్వ్యూలో చెప్తారు అది.
ఆ! మీరు చెప్పండిప్పుడు.
ఆయన ఎక్కువగా అసలు మామూలుగా ఏంటంటే ఇంగ్లీష్ సినిమాలు చూసేవారండి. ఇంగ్లీష్ సినిమాకు కూడా చాలా రివ్యూలు రాసి రాశారట ఇందులో కృష్ణా పత్రికలో కూడా. ఇంకైతే గుడ్ ఎర్త్ మీద అయితే నాలుగు సా ఐదో ఆర్టికల్స్ రాసేటండి ఏకంగా.
దేని మీదన్నారు?
Good earth అసలు అంటే అంత ప్రావీణ్యం అనమాట.
Good earth. Okay. ఆ!
అంటే ఏంటి, పూర్తిగా అన్ని ఆస్పెక్ట్స్, డైలాగులు కానివ్వండి, లేకపోతే యాక్టింగ్ కానివ్వండి, లేకపోతే మేకప్ కానివ్వండి, అన్నిట్లోనూ కెమెరా కానివ్వండి, అన్నిట్లో ఈయన చదివేశారు కనుక ఎక్కడ ఏ లోపం ఉన్నా, లేదా ఎక్కడ బాగున్నా అవన్నీ రాసేవారట. ఫస్ట్ ఈయనది చూసింది ఏంటంటే తెలుగులో ద్రౌపది వస్త్రాభరణం, ఇంకోటి ద్రౌపది మాన సంరక్షణ.
హ్మ్.
ఒకటే కదా, ఇద్దరు తీశారు, ఒకేసారి రిలీజ్ చేశారండి.
ఇద్దరు తీశారు.
ద్రౌ మా ద్రౌ ఇంకొక అది పేరు తెలియదు నాకు, ఈయనదే వస్తాను, hm reddy గారిదే వస్తుంది పేరు భయ పుస్తకాల్లో కూడా.
ఒకటి hm reddy గారు. ఇంకొకటి రెండోదెవరు? ఓకే. ఆ! hm reddy గారి పేరు గుర్తుంది నాకు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయనేమో ద్రౌపది వస్త్రాభరణం తీశారండి, ఇంకొకళ్ళు మాన సంరక్షణ అని తీశారు. మా నాన్నగారు ఎత్తుకోవడమే వస్త్రాభరణం పేరు, టైటిల్ బాగాలేదు, మాన సంరక్షణ అంటే బాగుందని మొదలుపెట్టేశారట.
<laughs> ఆ!
మొదలుపెట్టేసి ఇంకా క్షుణ్ణంగా ఆయనకి ఎక్కడెక్కడ ఏ లోపాలు ఉన్నాయో, ఇందులో ఇలాగుంది, అందులో అలాగుందని కంపేర్ చేస్తూ మొత్తం తరోగా రాసేసారట అండి. రాసేసరికి అది hm reddy గారు చూశారు.
అవును. పేపర్ వాళ్ళు రివ్యూలు చదివేవారు కదా! అప్పట్లోను.
చదువుతారు, చదివారు, చూశారు.
హ్మ్. హ్మ్.
చూస్తే కూడా ఇక్కడ కూడా ఇందాక టీచర్ లాగానే ఇక్కడ కూడా ఈయన గొప్పతనం నాకు నేను చెప్తా. ఆయన ఎవరికైనా ఎంత కోపం రావాలండి, ఆయన సినిమా బాగాలేదని తిట్టుకు రాస్తే ఏంటి ఒక బ్రహ్మాండంగా పోయింట, విపరీతమైన కలెక్షన్స్, చాలా బాగా పోయింది ఇది.
అవును. అది హిట్ అయింది. ఇది హిట్ అవ్వలేదు యాక్చువల్‌గా అసలు. హ్మ్. హ్మ్.
hm reddy గారు తీసింది అద్భుతంగా పోయింది సినిమా. బాగున్న సినిమా, బాగా పోయిన సినిమానే ఈయన బాగలేదనేసారు, బాగా ఆడని సినిమానేమో బాగుందని రాసేది. ఆయన చదివారటండి. చదివి ఆయనకి మానకి ఈ లోపాలు ఎక్కడెక్కడ ఏ లోపం ఉందో రాశారు కదా, అవన్నీ ఆయనకి అర్థమయ్యి నచ్చ ఆయన నచ్చిందిట. నచ్చి ఏం చేశారట, ఈయనకి ఉత్తరం రాశారో మరి ఆ రోజుల్లో ఇంతే కదా రాశారో మరి ఏం మరి ఫోన్ చెప్పారు నాకు తెలియదు. మొత్తం మీద బెజవాడ వచ్చి నన్ను కలుసుకుంటావా అని అడిగారటండి. స్టేషన్కి రమ్మని రాశారట.
హ్మ్.
నేను ఇలా పలానా రోజున వస్తున్నా, నువ్వు బెజవాడ వచ్చి నన్ను కలుసుకో. ఈయన వెళ్ళారు. బెజవాడ స్టేషన్లోనే అడిగారట ఆయన, నువ్వు నాతో వస్తావా మద్రాసు తీసుకెళ్తాను.
అదే మా నాన్నగారి సినిమాకి టర్నింగ్ పాయింట్. ఇంత పెద్ద అవార్డు రావడానికి కూడా అదే కారణం, hm reddy గారు కారణం.
అది తర కానీ <chuckles> సినీ ఫ్యాన్ అని ఎందుకు పేరు పెట్టుకున్నారని ఎప్పుడైనా చెప్పేవారా అసలు?
లేదండి, అవును ఆయన సినిమాలంటే ఇష్టం అని నేను చెప్తున్నారు కదా, ఆయన సినిమాకే ఫ్యాన్ ఆయన.
అంటే ఈయనకి అవు <laughs> సినిమాకే ఫ్యాన్ తప్పించి సినిమా ఆర్టిస్ట్‌లకి కాదాయన. సినిమాకి ఫ్యాన్.
సినిమా సినిమాకే ఫ్యాన్ ఆయన.
సినీ ఫ్యాన్ అంటారు.
ఆయనే ఆయన నోటితో ఆయనే చెప్పుకున్నారు, నాకు సినిమాటోగ్రఫీ అంటే ఇష్టం, సినిమాలు అంటే ఇష్టం,
ఎందుకంటే చాలా అలా జనరల్‌గా ఆ పేరు పెట్టుకోవడం తెలీదు మనకి. గమ్మత్తైన పేరది.
Cine fan.
సినీ ఫ్యాన్ అనేది.
ముట్నేరి కృష్ణారావు గారు కూడా చాలా సంతోషం అంటండి. ఆయన అనే ఆయన అనేవారు, ఇది ఎవరన్నా వస్తే కూడా పరిచయం చేసి మా అదేంటి ఇతనే మా సినీ ఫ్యాన్ అని పరిచయం చేసేవారట గొప్పగా.
<laughs> అన్ని రకాలుగా ప ఉపయోగపడింది ఆ పేరు. <chuckles>
అంటే ఆయన మామూలుగా ఆయన రాసినవన్నీనేమో ఇది స్వాతంత్రోద్యమం గురించి ఎక్కువగా ఆయన పుస్తకం మ్యాగజైన్. కానీ ఈ సినిమాలకు కూడా ఇదే మ్యాగజైన్ కారణమైంది, అంటే రివ్యూలకి రివ్యూలకి ఆ నాన్నగారు రాసి చెప్పారు ఇందులో ఇంటర్వ్యూలో కూడా, ప్రొడ్యూసర్లు అందరూ చూసేవారటండి.
కరెక్ట్. కరెక్ట్. హ్మ్.
అంటే ఈ పేపర్లో ఏం వస్తుందా, ఏం రివ్యూ రాస్తారా అని చూసేవారట.
అంటే అంత జెన్యూన్‌గా వెళ్ళేదేమో బహుశా ఆయన.
అందుకని అందుకని ప్రొడ్యూసర్లు అందరూ చూసేవారట ఏం రాశాడా ఈ సినిమా గురించి అని.
హ్మ్. హ్మ్.
అట్లాగే ప్రేక్షకులు మనలాంటి వాళ్ళం కూడా ఈయన ఏం రాశాడో చూసి మనం వెళ్దాంలే సినిమా అంటే అంత పేరు వచ్చేసింది.
సినిమాకి వెళ్దాంలే అని. హ్మ్.
అందుకని ఆ కృష్ణాపత్రిక ఆయన వలన ఎంత ముట్నూరి కృష్ణారావు గారు అదేంటి స్వాతంత్రోద్యమం ఆ ఉపన్యాస వ్యాసాలతో పాటుగా ఈ పక్కన ఇది ఇది కూడాను సినీ ఫ్యాన్ కూడా ఇలా వీళ్ళందరూ ఆయన రివ్యూ కోసం ఎదురు చూసిన వాళ్ళు ఉన్నారండి చాలా.
ఈ సినీ ఫ్యాన్ గూడా. <laughs> అంటే ఫస్ట్ అట్లా hm reddy గారి పిలుపు మేరకే ఆయన చెన్నై వెళ్లారు.
ఒకసారి ఇంటర్వ్యూలో చెప్పారు ఆయన, hm reddy గారే నా మొదటి గురువు అని.
అంతే కదా! నేచురల్. ఆయన పిలవకపోతే ఆ వెళ్ళేవారో కాదో తెలీదు కదా మనకి.
సరే వెళ్ళారు. వెళ్ళాక రూమ్ ఇచ్చారు. తర్వాత భోజనానికి భోజన సదుపాయం కూడా వాళ్ళే చేసేవారటండి మెస్సు. కానీ పై ఖర్చులు ఉంటాయి కదా, దానికి మాత్రం వాళ్ళ పెద్దన్నయ్య గారు డబ్బు పంపించేవారటండి.
ఓహో! అసలు అబ్జెక్షన్ పెట్టలేదు ఇంట్లో ఎవరు వెళ్తానంటే. హ్మ్.
ఒక మూడు నాలుగేళ్ళు ఉద్యోగం చేయకపోయినా ఏమనలేదు. సరే ఇట్లా పిలుపు వచ్చింది వెళ్తానంటే సరే వెళ్ళమన్నారు. ఆయన పంప ఖర్చులు చేతి ఖర్చులకి పంపించేవారటండి. అది కూడా చూడండి అన్నయ్యలు ఎలా ఉండేవారు ఆ రోజుల్లో.
విచిత్రం గదా! అలా చూడడం గూడా అసలు.
ఆయన చాలా బాగా చేశారు.
ఆ!
కానీ అది ఈయన కూడా ఆ రుణం తీసుకున్నారండి ఆ తర్వాత. అవన్నీ నాకు తెలుసు, నేను మేము పుట్టాక మేము మేము పెద్దవాళ్ళం అయ్యాక అన్నగారులన్నీ ఈయన అలా చూశారు నన్ను.
హ్మ్.
అట్లా వచ్చారండి. సరే ముప్పై మూడులో అంటే ముప్పై ఐదు ముప్పై ఐదులో ముప్పై ఐదులో పెళ్ళింది మా అమ్మగారితో. ఆవిడ పేరు దుర్గాబాయమ్మ. పెళ్ళింది. ముప్పై ఏడులో చెన్నై మద్రాసు వచ్చేసారు. అప్పుడు కాపురం పెట్టారు.